పాకిస్తాన్ ఆర్థికంగా అభివృద్ధి చెందకపోవడానికి కారణం టెర్రరిజం. ఆ దేశంలో ఎప్పుడు బాంబు దాడులు జరుగుతాయో, ఏ మూల తాలిబన్లు, బలూచిస్తాన్ స్వాతంత్ర పోరాట ఉగ్రవాదులు దాడులు చేస్తారో తెలియదు. ఆఫ్ఘాన్ వైపు నుంచి, బలూచిస్తాన్ వైపు నుంచి ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. రాజకీయ ర్యాలీల బాంబు దాడులు సహజంగా మారిపోతూ ఉంటాయి. దీనంతటికీ కారణం పాకిస్తాన్ టెర్రరిజాన్ని ప్రోత్సహించడమే. తమ దేశం టెర్రరిస్టుల స్వర్గధామంగా మారిపోవడానికి అక్కడి పాలకుల సైన్యమే కారణం. తమ ఇల్లు తగలబడిపోతున్న వారు పట్టించుకోకుండా పక్కింటికి నిప్పు అంటించాలని చూస్తున్నారు. తాలిబన్లకు ఒకప్పుడు పాకిస్తాన్ సాయం చేసింది. మరి ఇప్పుడు ఏకు మేకులయ్యారు. పాకిస్తాన్పై తాలిబన్లు యుద్ధం చేస్తున్నారు. పాకిస్తాన్ను కబ్జా చేసేందుకు రెడీ అయ్యారు. దీంతో వారిని ఆపడానికి యుద్ధమే చేయాల్సి వచ్చింది. చివరికి పాకిస్తాన్లో ఉన్న ఆఫ్ఘన్ వాళ్ళంతా తాలిబన్లే అనుకుని దేశం నుంచి పంపేసింది. అధికారికంగా పత్రాలతో ఉన్న వారందరినీ పంపేసింది. కానీ అనధికారికంగా వేల మంది ఆఫ్ఘనిస్తాన్ వాసులు పాకిస్తాన్లో ఉన్నారు. కానీ ప్రాంతాలపై పట్టు సాధించారు కూడా. వారిని పాకిస్తాన్ సైన్యం ఏమీ చేయలేకపోయింది. ఇక బలూచిస్తాన్ ఉగ్రవాదుల గురించి చెప్పాల్సిన పని లేదు. బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా చేయాలని వారు పోరాడుతున్నారు. ఇటీవల ట్రైన్ను హైజాక్ చేసి పేల్చివేశారు. అలాంటివి అంతకు ముందు కూడా చేశారు. పాకిస్తాన్ సైన్యం పాలకులు ఆ ప్రాంతంపై చూపించే వివక్ష కారణంగా కొన్నాళ్లకు అయినా బలూచిస్తాన్ వీడిపోక తప్పదు. తమ ప్రయోజనాలకు ఆటంకం ఏర్పడుతుందని అనుకుంటే చైనానే ఉగ్రవాదులకు ఆయుధాలు ఇచ్చి పని పూర్తి చేసుకుంటుంది. కశ్మీర్ను మర్చిపోయేది లేదంటూ పాకిస్తాన్ ఆర్మీ జనరల్ చేసిన వ్యాఖ్యల వల్లే ఈ ఉగ్రదాడి జరిగింది. తమ దేశంలో ఉన్న ఘోరమైన పరిస్థితుల్ని సరిదిద్దుకోలేక భారత్పై కుట్రలు చేయడం ప్రారంభించారు. ఉగ్రవాదం కారణంగానే పాకిస్తాన్ అల్లకల్లోలం అయ్యి దేశంలో ఎవరికీ కాకుండా పోయింది. ఎవరైనా ఆ దేశం వెళ్లాలంటే భయపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇండియాపై కుట్రలు చేస్తోంది. ఇక పాకిస్తాన్పై జాలి చూపించాల్సిన అవసరం ఉంటుందా?